సీఐ సతీష్ కుమార్ ని హత్య చేసిన దుండగుల్ని శిక్షించాలని ఏపీ కుమ్మరి శాలివాహన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏడుకొండలు డిమాండ్ చేశారు. హత్య చేసిన వారిని శిక్షించాలని కుమ్మర శాలివాహన సంఘం ప్రజా సంఘాల నాయకులు సోమవారం కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో వినతిపత్రం సమర్పించారు. జీవనాడి లాంటి పరకామణిలో అవినీతి ఆరోపణలు చేసిన సీఐని హత్య చేయడం దుర్మార్గమని చెప్పారు. జూపూడి శ్రీనివాసరావు, నరసింహారావు, భగత్ సింగ్, సైదా తదితరులు పాల్గొన్నారు.
సతీష్ కుమార్ హత్య చేసినటువంటి హంతకులను వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం కొనసాగిస్తాం. అంబేద్కర్ గారి ఆశయాలను.
జోహార్ సతీష్ కుమార్, జోహార్ సతీష్ కుమార్. మా రాష్ట్ర కమిటీ అధ్యక్షుడైనటువంటి శ్రీ అలాపురం వెంకయ్య గారి ఆదేశాల మేరకు ఈ ఈ రెండు రోజుల క్రితం జరిగిన హత్య మీద కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టాము. మేము ఒక తిరుపతి అనేది పరకామణి కేసులో ఇతనే కంప్లైంట్దారుడు. తిరుపతికి వచ్చేసి పారకామణే జీవనాడి ఆదాయపరకంగా. అటువంటి పారకామణిలో దొంగతనం కేసులో పట్టుకొని సిన్సియర్ అయిన నిజాయితీపరుడైన సతీష్ కుమార్ గారు కేసు పెడితే ఆ కేసు పెట్టిన వ్యక్తినే ఈ విధంగా దారుణంగా హత్య చేశారంటే రేపు ఈ పారకామణిలో ఇంకా ఎన్ని అవకతవకలు జరుగుతాయో, వాటి మీద ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడానికి భయపడాలని ఈ విధంగా చేశారనేది మా యొక్క అభియోగం. కాబట్టి ఈ ఇటు ఈ హత్య రాజకీయాలను ఖండించాలని, ఈ హత్య చేసిన వ్యక్తులను త్వరలోనే సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేసి వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము.
తిరుపతి దేవస్థానం ఈ పరకామణి అంటే చాలామంది తెలీదు అసలు విషయం. తిరుపతి దేవస్థానానికి వచ్చే ఆదాయం ఏదైతే కానుకలు ఉన్నాయో ఆ కానుకలు పరకామణి అంటే వెంకటేశ్వర స్వామి గుడి వెనకాల ఉంటుంది. దాంట్లో విజిలెన్స్ ఆఫీసర్ సతీష్ కుమార్ గారు ఆయన పనిచేస్తుంటారు. దాంట్లో విలువైన వజ్ర వైర్యాలన్నీ కూడా ఈ రవికుమార్ అనేవాడు దొంగిలిస్తుండగా మరి సతీష్ కుమార్ విజిలెన్స్ ఆఫీసర్ గారు పట్టుకున్నారు. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే లోక్ అదాలత్లో పెట్టి ఆ కేసుని రాజీ చేయటం జరిగింది. చేయటం వల్ల అంతటితో ఆగిపోయింది. మరి ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ దాన్ని తిరగదోడి సిబిసిఐడి ఎంక్వైరీ చేయటం జరిగింది. ఆయన వాంగ్మూలం వేయటానికి వారి నుంచి వాళ్ళ ఊరు పత్తికొండ నుంచి తిరుపతి వాంగ్మూలం సిబిఐడికి రావటం జరుగుతుంది. ఈ లోపల తిరుపతిలో కొంతమంది దుండగులు ఆయన వెంబడించి అతి దారుణంగా చంపారు. ఎందుకంటే ఈయన సతీష్ కుమార్ గారు ఏదైతే వాంగ్మూలం ఇస్తే ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళంతా బయట పండిద్దని బండారు వేలాది కోట్ల రూపాయలు దోచుకున్న వాళ్ళు మళ్ళీ శిక్షలు పడతాయని భయంతో మరి ఆ రకంగా అసలైన విట్నెస్ సతీష్ కుమార్ని చంపటం అనేది AndhraPradesh ఎస్సీ ఎస్టీ బీసీలో మైనార్టీలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముందు ధర్నా చేయటం జరుగుతుంది. ఈ Guntur జిల్లాలో కూడా మరి AndhraPradesh కుమ్మరి శాలివాహన సంఘం, రజీజన సేవా సంఘం, ప్రజా సంఘాలు అందరం కూడా ఇది బహుజన చిన్న కులానికి చెందిన ఒక కుమ్మరి కులాసుని ఈ రకంగా దారుణంగా చంపడం తీవ్రంగా ఖండిస్తున్నాం.